క్రైస్ట్ ఎవాంజలికల్ ఫెలోషిప్ వ్యవస్థాపకులు రెవరెండ్ డాక్టర్ కె దానియల్ గారి ద్వారా దేవుడు జరిగిస్తున్న అద్భుతమైన పరిచర్యకు విచ్చేసియున్న మీ అందరికీ ప్రభునామంలో వందనాలు. ఎక్కడో మారుమూల కుగ్రామంలో హైందవ కుటుంబంలో జన్మించి బాల్యము నుంచే బహుతుంటరివానిగా జీవిస్తున్న వ్యక్తిని దేవుడు ఎన్నుకొని తన గొప్ప ఉద్దేశాలను ఆయన ద్వారా జరిగించుటకు ఒంటరిగా ఊరు కాని ఊరిలో తెలియని ప్రజల మధ్యలో దేవుని వాగ్దానాలను చేతపట్టుకుని విశ్వాసముతో ముందుకు సాగుతూ దేవుడు అనుగ్రహించిన తన కుటుంబ సమేతముగా దేవుని పిలుపు మేరకు తనది కాని ఈ ప్రాంతమునకు విచ్చేసి శ్రమల గుండా, శోధనల గుండా, భయంకరమైన పరిస్థితుల మధ్యలో ముందుకు సాగుతూ గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి ఈ శ్రీకాకుళం జిల్లాలో ఎంతో అద్భుతమైన పరిచర్యను చేస్తూ మనుష్యుల మెప్పును ఆశించకుండా దేవుని కృపతో ముందుకు సాగుతూ అనేకమైన నూతన సంఘాలను ప్రారంభిస్తూ దేవుని నామాన్ని ఎరగని అనేక మందికి ఆత్మీయ తండ్రిగా ఉంటూ నూతన ఆత్మల రక్షణ కొరకు కన్నీరు కారుస్తూ దేవుడు అప్పచెప్పిన పరిచర్యను తుదముట్టించుటకు గండ్రగొడ్డలి వలె దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్న దైవజనులు క్రైస్ట్ ఇవాంజలికల్ ఫెలోషిప్ వ్యవస్థాపకులైన మన రెవరెండ్ డాక్టర్ కె దానియల్ అయ్యగారిని మరియు సంఘ విశ్వాసులను ప్రేమతో విచ్చేసిన మీ అందరినీ దేవుడు తన రెక్కల చాటులో భద్రపరిచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరములలో దేవుడు సంఘములో జరిగించిన అద్భుత కార్యములను, ఆశ్చర్యమైన కార్యములను చూద్దాం రండి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం రండి.
నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు.
ఇక్కడ ఉన్న గొప్ప మర్మం ఏంటంటే, వస్తున్నారు, బలపడుతున్నారు, బాగుపడుతున్నారు. అంటే ఇది మూవింగ్ చర్చ్ అనమాట. దేవుని వాగ్దానాల మీద కట్టబడిన సేవ. ఆరంభంలో ఎవ్వరూ వచ్చేవారు కాదు. కొన్ని ఆదివారాలు నేనే పాటలు పాడుకొని వాక్యం చెప్పుకొని తలుపులు వేసుకొని వెళ్ళిపోయేవాడిని. మరలా ఈ నాగావళి నదిలోకి వెళ్ళి, ప్రభువా నిన్ను ఎరగని జనులు నీ యొద్దకు వస్తారన్నావు కదా, అక్కడనే అయిపోయాను ప్రభువా. అక్కడ ఉండేటప్పుడు రోజుకు మూడు నాలుగు సంఘాల్లో వాక్యం చెప్పేవాడిని. ఏంటి ప్రభువా ఎందుకోసం ఇక్కడ పిలిచావంటే దేవుడు అన్నాడు, నేను సర్దేశాను సంచి. అప్పుడు దేవుడు అన్నాడు, నేడు నీవెక్కడుండుము, ఈ పట్టణములో నాకు బహుజన సమూహం ఉన్నదన్నాడు.
నేను దేన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఉంటున్నానో తెలిసారా? గత ఇరవై ఏడు సంవత్సరాలుగా దేవుని వాగ్దానాల మీద, దేవుని యొక్క నమ్మకత్వం మీద, నీ యొక్క మంచితనం మీద చర్య మనం జరుగుతుంది. మేడగదిపై దేవుడు ఎన్ని అద్భుతాలంటే చనిపోయిన వారు బ్రతికారు, ఎయిడ్స్ పేషెంట్లు స్వస్థత పొందారు, క్యాన్సర్ పేషెంట్లు స్వస్థత పొందారు, ప్రాణులకు పెండ్లు, నిరుద్యోగులు, అన్నిటికంటే త్రాగుబోతులు, తిరుగుబోతులు, నిష్ప్రయోజకులు. దేవుడు ఒక పాపిని మార్చే దేవుడని అనేక కార్యములు ఈ స్థలంలో దేవుడు చేస్తా ఉన్నాడు.
గత కాలమంతయును కాచినావు యేసయ్యా, నీ కృపను మాపై చూపి నడిపించినావయ్యా. గత కాలమంతయును కాచినావు యేసయ్యా, నీ కృపను మాపై చూపి నడిపించినావయ్యా. నూతన కార్యములు, ఘనమైన కార్యములు,
మన శరీరంలోకి వచ్చేటువంటి బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ, ఫంగస్ కానీ, అందుకే మన శరీరంలోనికి రాగానే ఆ డిఫెన్స్ మెకానిజం ఆపరేట్ అవుతుంది. ఎలా అవుతుంది? నాది కాదు ఇది అని చెప్పాలి అంటే దానికి ముందుగా పరిచయం ఏర్పడాలి. ఇది శరీరం యొక్క ధర్మము. ఈరోజు పుట్టి డెబ్భై ఏళ్ల తర్వాత పాతి పెట్టబడే శరీరానికే ఇంత చక్కని ధర్మము, ఒక నియమము ఉంటే ఆత్మ సంబంధమైన ఐశ్వర్యాన్ని పొందుకోవాలంటే మరి ఎంత నియమం మనం కలిగి ఉండాలి.
కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు, నూతన కార్యములు, ఘనమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే
మన జన్మ కర్మ పాపముల నుండి మనల్ని రక్షించడానికి పాపులందరి కొరకు ప్రభు అయిన యేసు ఈ లోకంలోనికి వచ్చాడు. యేసు ప్రభు పుట్టుక పరిశుద్ధమైన పుట్టుక.
చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు.
మనుషుని పాపము నుండి విడిపించు మార్గము ఏది లేనే లేదయ్యా ఈ ధరణిలో. మనుషుని పాపము నుండి విడిపించు మార్గము ఏది లేనే లేదయ్యా ఈ ధరణిలో. పాపము కడిగి పరిశుద్ధ మార్గముకు నడిపించు దైవం నీవే యేసయ్యా. పాపము కడిగి పరిశుద్ధ మార్గముకు నడిపించు దైవం నీవే యేసయ్యా. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు.
సమాధానము లేకుండా, ఐక్యత లేకుండా ప్రభువును మనం ఆరాధించలేం. కొంతమందికి చూడండి, తగ్గింపు లేదు. క్రిస్మస్ అంటే తగ్గింపు.
పితరుల శాపము నుండి అద్భుతముగా విడిపించి ఆశలెన్నో కలిగించి అభిషేకించావు. పితరుల శాపము నుండి అద్భుతముగా విడిపించి ఆశలు కలిగించి అభిషేకించావు. వేయి తరముల
గమ్యం లేని మనిషికి గమ్యాన్ని చూపించే స్థలమే దేవుని మందిరం. ఆదరణ లేని మనిషికి ఆదరణనిచ్చే స్థలం దేవుని మందిరం. నిరీక్షణ లేని మనిషికి నిరీక్షణ ఇచ్చే స్థలమే దేవుని మందిరం. దేవునికి స్తోత్రం కలిగింది.
వరకు కృప చూపించుచు నడిపించు దైవం నీవే యేసయ్యా. వేయి తరముల వరకు కృప నడిపించు దైవం నీవే యేసయ్యా. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు.
से प्यार करता क्योंकि
है क्योंकि हो तो बच्चों से प्यार करता है।
बच्चों से प्यार करता है।
चोटी से आहा चोटी से ओहो
दिल मेरा
చాలేరా ఇంకా.
అని
ఒరే రాకీ, నువ్వు బాగా అల్లరి చేస్తున్నావు.
टुमुकु टुमुकु नाचे, बच्चों का बोझ उठाता है।
ఆగు.
चोटी से दिल मेरा टुमुक टुमुक नाचे, चोटी से दिल में कुटु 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 అన్నా
ఏ ఆగండి ఆగండి,
అన్యా పాట సూపర్ అన్యా.
ఏమన్నారా మీరిద్దరు? పాట.
చెరగని ఆనందముతో వీడని అనుబంధముతో ప్రతిదినము నన్ను
నమ్మకత్వం. దేవుడు నాకు అప్పచెప్పిన దాన్ని నేను నమ్మకముగా చేస్తాను. ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు కాదు. దేవుడు అంటున్నాడు, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను. ఏమిస్తాను?
సంధించుచున్నావు. చెరగని ఆనందముతో వీడని అనుబంధముతో ప్రతిదినము నన్ను సంధించుచున్నావు. మహిమ నుండి అధిక మహిమకు నడిపించు దైవం నీవే యేసయ్యా. మహిమ నుండి అధిక మహిమకు నడిపించు దైవం నీవే యేసయ్యా. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. నా దిక్కు నీవేనయ్యా, దయచూపు యేసయ్యా, నా దైవం నీవేనయ్యా, కరుణించు యేసయ్యా, నా దిక్కు నీవేనయ్యా, దయచూపు యేసయ్యా, నా దైవం నీవేనయ్యా, కరుణించు యేసయ్యా. నూతన కార్యములు, ఘనమైన కార్యములు,
ఇంకా నేను జారిపోతున్నానండి, ఇంకా నేను తూలిపోతున్నానండి. సిగ్గుండాల మాటలు చెప్పడానికి మనం. ఎప్పుడు నిలబడతావు? దేవుని యొక్క రాకడ మన పోకడ మనకు తెలియదు. ఉదయమో సాయంత్రమో కోడి కూయు సమయమో ఎదురు చూడని వేళలో ప్రభు రాబోతున్నాడు. Are you ready to meet him? ఆయన కలుసుకోవడానికి నువ్వు సిద్ధమున్నావా?
కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు, నూతన కార్యములు, ఘనమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు.